రోడ్డు కడ్డంగా కారు పెట్టి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి వచ్చే భక్తులను కొండబిట్రగుంట తెలుగుదేశం పార్టీ లీడర్ విజయ్ యాదవ్ బెదిరిస్తున్నారు. వీడియో తీయకముందు ఒకలా, వీడియో తీయగానే సినిమా లెవెల్లో నటిస్తున్నాడు. అసలు ఏం జరిగిందో మనం ఒకసారి చూద్దాం.
అడ్డం పెట్టింది కాకుండా వెళ్ళేవారు మీకు దర్శనం కావాలని
ఇప్పుడు కావాలని చెప్పి కారు ఆడబెట్టి ముందుకొచ్చి నిలబడి
పైన ఖాళీ లేదని చెప్తున్నా, పైన ఖాళీ లేదని చెప్తున్నా.
అవును, మీరు ఎందుకు వచ్చారు
మాట్లాడుతున్నారు.
అరే దేవుడి కాడ మాట్లాడాల్సిన మాటలు అయ్యి.
ఇప్పుడు?
అసలు గ్రామస్తులు అంటున్నారు,
అవునా, దేవుడి కాడ
ఎవరు మాట్లాడారు?
కారు గ్రామస్తులు అంటున్నారు,
ఇప్పుడు మీరు
ఎవరు మాట్లాడారు?
బయట నుంచి వచ్చిన
అడ్డం పెట్టారు,
అన్న అడ్డం పెట్టలేదు, నేను
ఇదే రిసీవ్ గా చేసుకొని
అడ్డం పెట్టి నేను చెప్పేది వినండి,
చెప్పేది అడ్డం పెట్టలేదు. ఒక మాట చెప్పేది బాలాజీ, ఒక మాట చెప్పేది బాలాజీ, నేనేం చెప్పలేదు బాలాజీ.
మీరంటే ఒక పెద్ద అన్న
ఎందుకు చెప్పాను అని ఒక సెకండ్ ఆగమన్నా, నేను మాట్లాడుతున్నా, ఆవిడ మాట్లాడకూడదు.
మేము చూడలా.
అన్న ఒక్కటన్నా, మీరంటే ఒక
కొండబిట్రగుంట దేవస్థానం గుడికి వచ్చే భక్తులను బెదిరిస్తూ రోడ్డు కడ్డంగా కారు పెట్టి గుడిలో నేను చెప్పినట్టే జరగాలి, నా కారు అడ్డంగా ఉన్నా నేను వెళ్ళేదాకా ఆగాలి, నేను ఇక్కడ లీడర్, నేను చెప్పినట్టే జరగాలి, లేకుంటే ఎక్కడికి వస్తావో రా చూసుకుందాం, వీడియో తీయకముందు చూసుకుందాం రా, 30 మందిని తీసుకొస్తా, నేనేంటో చూపిస్తా, నా సంగతి నీకు తెలియదు అన్నాడు. వీడియో తీయగానే సినిమా లెవెల్లో వాళ్ళకంటే బెటర్గా నటిస్తున్నాడు. నేను 10 సంవత్సరాల నుండి ప్రతి శనివారం వస్తున్నా, కానీ ఇలా భక్తులను బెదిరించటం ఎప్పుడూ చూడలేదు. నీ కార్ రేపటి నుండి పైకి రాకుండా చేస్తా, అలా చేయకపోతే నేను మా అప్పకి పుట్టలేదని బెదిరించాడు. నేను కూడా తెలుగు పార్టీ నాయకుణ్ణి, నా పక్కన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు 41వ డివిజన్ వార్డు ఇన్ఛార్జ్ కూడా ఉన్నాడు. మమ్మల్ని ఇలా బెదిరిస్తే ఇంకా భక్తుల పరిస్థితి ఏంటి? కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి భక్తులు మనోభావాలు దెబ్బతినకుండా దేవస్థానం పరిసర ప్రాంతాల్లో ఇలా రౌడీయిజం చేయకుండా అరికట్టాలని బాలాజీ అనే భక్తుడు విన్నవించుకున్నాడు.
అడ్డం పెట్టింది కాకుండా వెళ్ళేవారు మీకు దర్శనం కావాలని
ఇప్పుడు కావాలని చెప్పి కారు ఆడబెట్టి ముందుకొచ్చి నిలబడి
పైన ఖాళీ లేదని చెప్తున్నా, పైన ఖాళీ లేదని చెప్తున్నా.
అవును, మీరు ఎందుకు వచ్చారు
మాట్లాడుతున్నారు.
అరే దేవుడి కాడ మాట్లాడాల్సిన మాటలు అయ్యి.
ఇప్పుడు?
అసలు గ్రామస్తులు అంటున్నారు,
అవునా, దేవుడి కాడ
ఎవరు మాట్లాడారు?
కారు గ్రామస్తులు అంటున్నారు, బయట నుంచి వచ్చిన
ఇప్పుడు మీరు అడ్డం పెట్టారు,
అడ్డం పెట్టలేదు, నేను
ఇదే రిసీవ్ గా చేసుకొని.
అడ్డం పెట్టి నేను చెప్పేది వినండి,
చెప్పేది అడ్డం పెట్టలేదు. ఒక మాట చెప్పేది బాలాజీ, ఒక మాట చెప్పేది బాలాజీ, నేనేం చెప్పలేదు బాలాజీ.
మీరంటే ఒక పెద్ద అన్న
ఎందుకు చెప్పాను అని ఒక సెకండ్ ఆగమన్నా, నేను మాట్లాడుతున్నా, ఆవిడ మాట్లాడకూడదు.
మేము చూడలా.
అన్న ఒక్కటన్నా, మీరంటే ఒకటి చిన్న మాట, మీరంటే మాకంటే ఒక గౌరవం ఉంది, మిమ్మల్ని మేము చూస్తా ఉన్నాం.
చిన్న మాట చెప్పేది బాలాజీ, బాలాజీ నేను చెప్పేది
కానీ మీరు ఇలాగ చేస్తే మాకు అది కరెక్ట్ కాదన్న.
నువ్వు రేగి అంటే నేను అందుకే నేను
రే అన్న, అన్న మీరన్నారు రే అని మీరన్నారు అన్న, అన్న మీరన్నారు రే.
ఫస్ట్ మీరన్నారు, మీరన్నారు, నేను తప్పుగా మాట్లాడలేదు. మీరు చేయి చూపించి 1 సెకండ్ ఆగండి అని అనాలి అని అన్నా.
ఒక్క నిమిషం ఉండమ్మా.
మీరు మాట్లాడింది కాకుండా మీరు మాట్లాడినప్పుడు
సరేలే, అయిపోయింది పోండి.
నేను చెప్పేది నువ్వు వీడియో తీసుకున్నంత మాత్రం ఏమీ కాదు, నేనేం భయపడను.
మీరు
నేను ఒకటి చెప్తాను, నేను ఖాళీ లేదని చెప్పా,
మీరు భయపడమని మేము చెప్పలా.
అన్నా అన్నా మిమ్మల్ని భయపడమని ఎవరు చెప్తారన్నా?
నేను ఖాళీ లేదని చెప్పా. బాబాయ్ బాబాయ్ కొండ అదే, నేను కొండ కాబట్టి నేను
అన్నా నేను ఒకటి చెప్పేది అన్న, మిమ్మల్ని అన్నా నేను ఒకటి చెప్తానండి, మీరు మాట్లాడింది కాకుండా నేను దాని గురించి పట్టించుకోవాలి.
నేను చెప్పేది
మీరు 20 మంది తీసుకొస్తా, 30 మంది తీసుకొస్తా,
నేను అన్న మాట వెళ్తే నేను నువ్వేమన్నావు, నువ్వు
అన్న ఇప్పటికిప్పుడే
ఇదేమన్నా మా ఊరు, ఇదేమన్నా మా ఊరే 30 మందిని 20 మంది పిలిచితే వచ్చేదానికి?
మాట్లాడతారన్నావు. నేను చెప్పేది నువ్వు మాట్లాడతారన్నావు, అందుకన్నా అట్లా అన్న మాట్లాడకూడదు లేడీస్, నేను నీతో మాట్లాడాను అన్నా, అది నేను చెప్పాను.
అట్నే సరే అయిపోయింది పోనా అన్నా బ్రదర్.
ఇప్పుడు మీరు మాట్లాడినప్పుడు అవతల వాళ్ళు మాట్లాడరా?
నేను జీవితంలో కొండగా బాలాజీ, నేను చెప్పేది నువ్వు దేనికైనా నేను కూడా రెడీ.
ఇంక నువ్వు ఏందది? ఇంకా ఆమన్నా ఎందుకు అడిగావు అయితే మనకి
ఇది కొండ.
కాదు ఇప్పుడు మీరు
నువ్వు గుడికాడ వచ్చి దర్శనం పైకి రాకూడదనంటే ఎట్లా?
ఫోన్ నెంబర్ ఇవ్వు చూసుకుంటా అనింది ఎవరా?
కాదు
నా ఫోన్ నెంబర్ ఇవ్వు చూసుకుంటా అనింది ఎవరున్నా?
కాదు కాదు అన్నకి ఒకటి చెప్తా,
ఆయన
ఇంట్లో
ఒకటి బ్రదర్ పెద్దయినా అన్న నేను ఒకటి చెప్తాను.
నేను చెప్పేది నువ్వు,
అన్నకి నా పేరు తెలుసు, ఏ అన్న కూడా నా గురించి
నేను ఎవరు నేను చెప్పేది నువ్వు.
నా ఎందుకంటావన్నా పట్లు పట్లగా ఏందన్నా పగిలేదా?
తెలుసు, కానీ మీరంటే
రా చూసుకుందాం సినిమా చూపిస్తాను ఏందన్నా అనేదా?
నువ్వు నేను చెప్తున్నా బాలాజీతో మాట్లాడుతున్నా అంతే, వాళ్ళతో మాట్లాడలా.
నువ్వు
అట్ట కాదన్నా, నా గురించి మీకు
నువ్వు మాట్లాడుతున్నా
అరే పాపలు వచ్చుంటారు పా, చిన్న పిల్లకాయలు వచ్చుంటారు పా,
అంతా తెలుసు కదా. ఇప్పుడు అన్న నా చిన్న మాట, మా భార్యని అదో మా ముందు
గుడికి పోయేవాళ్ళు.
నేనేమన్నాను మాట్లాడుతూ
భార్య ముందు భర్తని తప్పుగా మాట్లాడితే మాట్లాడతారన్నా.
ఏం అనలేదు నేను. నేను నీకు సమాధానం చెప్తున్నా, అప్పుడు ఇన్నాళ్ళు కాకూడదు అంటున్నా. వీడియో తీసుకోమా, నాకేం ఇబ్బంది లేదు. నేను
అన్న ఇన్వాల్వ్ ప్రతి ఒక్క అన్న మీ భార్య ఇప్పుడు మీ వైఫ్ ఉన్నారు, మీ వైఫ్ మిమ్మల్ని తప్పుగా మాట్లాడితే మాట్లాడరా
రే అన్నారన్నా మీరా? మీరు రే అన్నారు, ఫోన్ నెంబర్ రా ఇవ్వు, ఎడైనా ఉంటే చూసుకుందాం రా, నీ కారు ఆపతా, ఇవన్నీ మాట్లాడింది మీరు.
ఎవరు మాట్లాడలా, నేను చెప్పేది నువ్వు అతను అంతే అన్నావు.
ఇంతమంది ఉన్నారడా చెప్పి
నేను కూడా చెప్పాను.
అన్న?
చెప్పి మీ పక్కన వాళ్ళ చేత చెప్పిండి అన్న, మీ పక్కన వాళ్ళ చేత చెప్పిండి.
నేను చెప్పాను,
గుడికి పోయేవాళ్ళు నువ్వు పా, నువ్వు గమ్ముగా పా.
రే అన్నారే చెప్పమానండి.
కొంచెం
నేను చెప్పేది నువ్వు
అది కరెక్ట్ కాదన్న. ఇప్పుడు ఒకటి చెప్తా నన్ను, మీరు ఒక పొజిషన్లో ఉన్నారు, వీలైతే గుడికి
మనం
ఏం మాట మాట్లాడుతుంది నీకు?
మంచి పేరు తెచ్చిపెట్టండి అన్న.
ఎవరా గుడికి నేనేం చేశానో నీకు తెలుసుకో ఫస్ట్.
మీరు ఇప్పుడు గుడికి మేము వచ్చే భక్తులను ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పుడు మీరు ఇబ్బంది, ఇప్పుడు మీరు ఇబ్బంది కదా పెట్టారు, కారు అడ్డం పెట్టారు అన్న.
ఎవరు ఇబ్బంది పెట్టలా, నేను విషయం చెప్పా. అవును, పైన పార్కింగ్ లేదని చెప్పా.
ఒకరోజు సైడ్ పోమని అన్నానికి అడ్డం పోనన్న, నేను తీని కారు అన్నారు, కారు అడ్డం పెట్టారు.
పైన పార్కింగ్ లేదు, పైన పార్కింగ్ లేదని చెప్పా. పైన పార్కింగ్ లేదని చెప్తున్నా.
ఎవరు మీరు చూసారన్న?
నేను చెప్పింది అది. నేను పైనుంచి వచ్చాను.
నువ్వు పాప
ఇప్పుడు మేము పోతాం, పార్క్ లేకపోతే వచ్చేస్తారండి మీరు.
ఇంతసేపు లేని ఇప్పుడు ఎందుకు వచ్చి కారు ఆపి చెప్తున్నారు?
మీరు ఎందుకు వచ్చి చెప్పారు?
మా వారితో మాట్లాడుతున్నానన్న, మా వారితో మాట్లాడుతున్నా.
మీరు చెప్పండి అన్న.
చెప్పేది నువ్వు.
గేరే ఆమన్న ఆపకూడదు.
నేను చెప్తాను అదే అన్న, ఒకటన్నా
నువ్వు వీడియో చూడు,
నువ్వు గమ్ముండు.
ఇప్పుడు
నువ్వు నటిస్తా వీడియో తీస్తా మాట్లాడుకుంటా, నాకేం కాదు బాలాజీ.
అన్న
ఎవరు
వీడియో ఎందుకు తీసుకున్నావు?
నటించేది అన్న, అన్న ఏడకు పోతాను చెప్పు, నేను
వీడియో
నటిస్తున్నారు అక్క చూడక.
వస్తా.
వీడియో ఎందుకు తీసుకున్నది?
మీరు ఏడకు రమ్మంటే ఆడకు వస్తా నేను.
నేను తీయలేదు వీడియో, నా దగ్గర ఫోన్ లేదు.
వీడియో తీసినప్పటి నుంచే మీరు మాట లాంగ్వేజ్ చేంజ్ అయ్యింది, అది తెలుసా?
అన్నా
తీసుకోమ్మా, బాగా తీసుకో, తీసుకోమ్మా,
ఇంతకు ముందు వేరే లాంగ్వేజ్ మాట్లాడారు.
అన్నా మీరు
ఏమే
తీసుకో.
మీకంటూ ఒక ఇది ఉందన్న మా దగ్గర, దాన్ని మీరు
సరే బ్రదర్, అయిపోయింది అయిపోయింది పోండి.
నా ఇది నాకు తెలుసు
ఇప్పుడు
ఇంకా పోనీ, ఇంకా వదిలేసి
చూడు, నా ఇది నాకు తెలుసు, నా ఇది నాకు తెలుసు.
మా దగ్గర అని చెప్తున్నా, మీ దగ్గర కాదు, మీ ఇది మాకంటూ ఒక గౌరవం ఉంది మా దగ్గర.
నాకంతా ఆయన రెచ్చిపోవడం, ఆయన ఆపడం.
కానీ దాన్ని మీరు పెంచుకోవాలి. కానీ ఇలాగా చిన్న చిన్న విషయాలు కాడ గుడికి వెళ్ళే వాళ్ళని ఆపి కారు అడ్డం పెట్టి బెదిరియడం కరెక్ట్.
ఎవరు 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 ఎవరు
మీరు ఎంతైనా పార్టీలో ఇక్కడ కావిల్లో మీరు అంటూ ఒక ఇది ఉండొచ్చు.
ఎవరు నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది నువ్వు, నేను చెప్పేది, నేను చెప్పేది నువ్వు పార్టీ గురించి నేను మాట్లాడలే.
మేము నెల్లూరులో ఆయన కార్పొరేట్ ఇన్ఛార్జ్ అయినా, వార్డు ఇన్ఛార్జ్ అయినా ఒక రెస్పెక్ట్ లేదా, ఒక గౌరవం లేదా?
ఎవరు మాకేం గౌరవిస్తున్నావు?
ఆ పెద్దవాళ్ళు ఉన్నారే, లేడీస్ ఉన్నారే, ఒక్కరో కూడా గౌరవం లేదా?
ఎవరా నువ్వు వీడియో తీస్తా మాట్లాడితే నేను చెప్పేది నువ్వు వీడియోలో నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు ఇట్లా?
మీరు చెప్పడం ఎవరు?
నువ్వు
నేను మాట్లాడుతున్నా, మీరు నన్ను ఆపారు, వదలండి నేను పోతాను.
పైన ఖాళీ లేదని చెప్తున్నా.
ఖాళీ లేదంటే ఇప్పుడు ఖాళీ లేదంటే మేము ఖాళీ లేకపోతే మేము
చెప్తారు చెప్తారులే.
అసలు పైన అవును కార్లన్నీ కింద ఉన్నాయి కదా, మీ కారు కూడా కింద పెట్టుకోండి.
వచ్చేస్తాం. మా కారు మేము ప్రతి వారం పోతామండి, 10 సంవత్సరాల నుంచి వస్తున్నాను నేను.
అవునా, ఇప్పుడు పైన లేదా ఖాళీ?
ఇప్పుడు కారు పోయిన దాని వల్ల మీకేం అడ్డం? మీరు చెప్పండి, మీకేం అబ్జెక్షను?
పైన పార్కింగ్ లేదు.
మీకేం ఇబ్బంది?
బాధ్యత ఉందా?
మేము పడతాం కదా
బాధ్యతగా చెప్తున్నా,
మీకేం అబ్జెక్షను?
ఇబ్బంది.
బాధ్యతగా నేను చెప్తున్నా, ఎందుకంటే నేను ఇక్కడ ఉంటాను కాబట్టి పైన పార్కింగ్ లేదు కాబట్టి కింద పెట్టుకోమన్నా.
ఇన్ని సంవత్సరాలు లేని ఈ రోజే ఎందుకు వచ్చారు మీరు?
నిన్ను కింద పెట్టుకోమంటున్నా, నిన్ను కింద పెట్టుకోమంటున్నా.
మీరెవరు చెప్పేదానికి మాకు? మీరెవరు మాకు చెప్పేదానికి? మీరెవరు మాకు చెప్పేదానికి?
కాళయాత్రి నేను చెప్పేది నువ్వు మాట్లాడిన మాట నేను చెప్పేది నువ్వు ఏం కాదు. నేను నేను రిస్క్ రెడీ.
రిస్కా అందరూ రెడీగా
అమ్మండి. ఫోన్ నెంబర్ ఇవ్వు, ఏడని చూసుకుందాం, బయటికి రా, నేను ఏడని చూస్తాం.
వాళ్ళు ఆపొచ్చా?
బాలాజీ ఒకటి చెప్పేది నువ్వు వీడియో తీసుకొని నువ్వు నన్ను ఏం చేయలేవు.
అన్న చెప్పండి.
ఎందుకు చెప్పండి? నేనే నేను అడ్డం పైన పార్కింగ్ లేదు అని చెప్పా.
నువ్వు రాబా, ఇవన్నీ
అవునన్న, ఇప్పుడు మీరు చెప్పారు, ఇప్పుడు
నేను చెప్పేది నువ్వు,
ఎందుకు?
పైన పార్కింగ్ ఇప్పుడు లేకపోతే మేము తిరిగి వస్తాం, అది మీకు
పా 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 పా
నేను చెప్పేది నాకు అనవసరం కాదు.
అనవసరం అన్న. ఇప్పుడు
నేను గ్రామస్తుడిగా, నేను ఒక ఇదిగా నేను చెప్పేది నేను
మీరు గ్రామస్తుగా మాట్లాడండి, మీరు అలా మాట్లాడట్లే. కారు అడ్డం పెట్టి బెదిరియడం అది కరెక్ట్ కాదు, దౌర్జన్యం చేయడం కరెక్ట్ కాదు.
కారు ఎవరు అడ్డం పెట్టలే, దౌర్జన్యం ఎవరు చేయలేదు.
అది మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
దౌర్జన్యం ఎవరు?
రే అంటే మమ్మల్ని రే అన్నారు ఎందుకన్నారు?
నేను అనలే.
పేరు పెట్టి పిలువు, బాలాజీ అని పిలిస్తే ఇప్పుడు ఎలా పిలుస్తున్నారు అలాగే పిలవచ్చు
నువ్వు అన్నావు,
పా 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 పా.
కదా.
నువ్వెందుకన్నావు?
నేనన్నానా?
నీ వయసు ఎంత? నీ వయసు ఎంత?
మీరన్నారా? నేనన్నానా?
నువ్వంటే నేను అన్నా.
ఆ పెద్దని చెప్పమను,
వరే వరే
ఎవరు
పెద్దని చెప్పమను,
వద్దు, అవన్నీ వద్దు.
బా చిన్న దానికి ఇంత గొడవలు
మీరు పాండి,
పెద్ద చెప్పమనండి ఎవరన్నా.
చేస్తున్నారే.
చెల్లుబళ్ళు ఎందుకులేపా, వద్దుపా.
అన్నా.
కాదు పెద్ద, ఇప్పుడు
ఒరే నాయన మళ్ళీ ఎందుకు పాండి, మీరు పాయ్యప్ప, పదంపా, మనం పదంపా. ఆరులో పా పా పా, అయితే మంది పా, అయితే మంది.
ఒకటి చెప్పేది ఎవరు రెస్పెక్ట్ తగ్గించి నేను ఎట్లా రెస్పెక్ట్ ఉంటాను మా ఊర్లో కూడా అడుగు నువ్వు.
ఒరే బా, అవన్నీ ఎందుకబ్బా,
మీ గురించి మాకు తెలుసు కాదన్నా, మీకు తెలిసే మీరేది ఇంత చిన్న విషయాన్ని మీరు ఇంత లేట్ చేస్తున్నారు.
గమ్ముగా ఉండు అసలు. అబ్బా
ఇప్పుడు కారు అడ్డం పెట్టింది మీరన్నా.
ఇప్పుడు నీకు అంత గౌరవం ఉన్నప్పుడు నేను చెప్పేది నేను అడ్డం పెట్టలా. నెక్స్ట్ వీక్ నుంచి వెళ్తా కదా కార్లు చూద్దాం. నెక్స్ట్ వీక్ నుంచి వెళ్తా ఇలా కార్లు చూస్తా, అన్ని కార్లు పోతాయి కదా. ఈరోజు ఇప్పుడు
అలా నెక్స్ట్ వీక్ కూడా నేను చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ వీక్
ఒరే అయితే ఎట్టయితే ఏంది ఇప్పుడు?
యో గమ్మునుండియా, గమ్మునుండా, వాళ్ళతో ఎందుకు రచ్చలు?
నేను నెక్స్ట్ వీక్ కార్లు పైకి పోతాయి. ఏమనుకుంటున్నారు?
ఇప్పుడు ఈ కార్లని ఎలా వెళ్ళే పైకి?
వీడియో తీపిచ్చి
అయితే
వీడియో మేము ఏందన్నా తీపిచ్చేది నాకు అర్థం కావట్లేదు. మీరు ఏం మాట్లాడుతున్నారు?
చూడనా, అంతా నేను వీడియో తీసేగానే మాట తీరు మార్చేశాడు, బాడీ లాంగ్వేజ్ చేంజ్ చేశాడు. అప్పుడు దాకా ఆయన అరుస్తుంటే పక్కన ఆయన ఆపడం ఏందా ఆయన ఇది?
కొండబిట్రగుంట ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఏం జరుగుతుంది? అక్కడ కొంతమంది దాదాగిరి దందాగిరి చేస్తూ ఉన్నారు. దీన్ని ఎవరు పట్టించుకోరా? దీనికి ఎవరు శాశ్వతం కాదా? ఇలాంటి అరాచకుల్ని నిర్మూలించే వ్యవస్థ లేదా అని ఈరోజు అడుగుతున్నా. గత 10 సంవత్సరాల నుంచి ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తున్నటువంటి కొంతమంది భక్తులను పీడించి దాదాగిరి దందాగిరి చేసి వాళ్ళ కాడ డబ్బులు గుంజాలి అనే ఒక కాన్సెప్ట్తో ఈరోజు కొంతమంది కొండబిట్రగుంట ప్రాంతంలో తయారయ్యారు. గత ప్రభుత్వంలో ఎప్పుడూ లేని విధంగా ఈ ప్రభుత్వంలోనే ఎందుకు వస్తుంది? సొంత పార్టీ కార్యకర్తలను కూడా వదలట్లేదు. నువ్వు టీడీపీ అయితే ఏమి, నేను టీడీపీయే, నువ్వు ఎవడైతే ఏమి, నేను ఈ ఊరికి రౌడీని, ఈ ప్రాంతానికి దాదాని, ఇక్కడ నా దందానే జరగాలి అని చిన్నపాటి వ్యాపారస్తులను కూడా వదలకుండా భయభ్రాంతుల్ని చేస్తున్నటువంటి వ్యక్తి ఇతనే. ఇతను చెప్తాడు, ఈ గుడి నేనే కట్టించాను, మా తాత ముత్తాతల నుంచి మేము ఉభయకర్తలు అని చెప్తున్నారు. సరే అండి, మీరు ఉభయకర్తలు కరెక్టే. మీ ఊరికి మీ గ్రామానికి మేము పొరుగురు నుంచి వస్తున్నప్పుడు మీరు మమ్మల్ని గౌరవించాలి. శత్రువునైనా ఇంటికి వచ్చినప్పుడు మంచి నీళ్ళు ఇవ్వడం మర్యాద. అలాంటిది మేము బయటూరు నుంచి మీ ప్రాంతానికి వస్తున్నప్పుడు మీరు ఎలా రిసీవ్ చేసుకోవాలి అనేది కూడా గుర్తుపెట్టుకోండి. కాకపోతే ఇది పక్కా ప్లాన్గా చేసినటువంటి ఒక పన్నాగమనే నాకు ఈరోజు అర్థమవుతుంది. బాలాజీ అనే వ్యక్తి మా సొంత బావగారు, 41వ డివిజన్ కార్పొరేటర్ స్థానంలో ఉండేటువంటి ఇన్ఛార్జ్ నాగేశ్వరరావు అన్నగారు, మరి మా బావగారి ఫ్యామిలీ కొండబిట్రగుంటకి తరచూ ప్రతి వారం వస్తూ ఉంటారు. పక్కా స్కెచ్గా ప్లాన్గా కారు ఎంట్రన్స్లో పోవడం, కరెక్ట్గా కారు తీసుకొచ్చి కారు ఆపేయడం, కారు ఆపి డోర్లు దిగి బయటికి రావడం, బెదిరించడం, దాదాగిరి చేయడం, దందాగిరి చేయడం, 40 మందిని 30 మందిని తీసుకొచ్చి మిమ్మల్ని మీ అంతు చూస్తానని సవాలు విసరడాలు, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. దయచేసి అందరూ గమనించండి, ఇలాంటి వాళ్ళ వల్ల ఎంతో ప్రాముఖ్యతమైనటువంటి కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ప్రతిష్టకు భంగం కలిగించే ఇలాంటి వ్యక్తుల్ని ఖండించాలి అని ప్రతి ఒక్క నాయకులకి తెలియజేస్తున్నా. ముఖ్యంగా దేవాదాయ శాఖ వారికి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ ఏమనగా, ఇలాంటి వ్యక్తుల్ని ఖండించకపోతే ఆలయ ప్రతిష్టకు ఎంతో భంగం కలుగుతుందని ఈరోజు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నిన్న శనివారం రోజున శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళి మార్గం తిరుగు ప్రయాణంలో ఉన్న నేను కొండ మెట్లు బాగాన ఒక బ్లాక్ కారు వచ్చి ఆగింది. ఆ కారు నా కారుకి ఎదురుగా వచ్చి పెట్టారు. నేను వెనక్కి వెళ్ళమని చెప్పాను. వాళ్ళు పోకూడదు, నేను దిగి పైన భక్తుల వెహికల్స్ ఎక్కువ ఉన్నాయి, ఆ వెహికల్స్కి మీ వెహికల్ కానీ వెళ్తే ఇంకా పైన అంత ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే నేను పైన నా కారు తిప్పుకోవడానికి ఒక 20 నిమిషాల సమయం పట్టింది కాబట్టి పైకి వెళ్తే పైన ఉన్న భక్తులు కూడా ఇబ్బంది జరుగుతున్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళేమో వాళ్ళు పైకి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే వాళ్ళు ఈ వాగ్వాదం వేసుకున్నారు. అక్కడ మనం ఏదో హుకుం జారీ చేసినట్టు, లేకపోతే నేను చెప్పింది జరగాలన్నట్టు మనం ఎక్కడా కూడా మాట్లాడలేదు. ఆ వీడియో తీసింది కూడా వాళ్ళే. ఆ వీడియోలో నేనేం మాట్లాడానో వాళ్ళేం మాట్లాడుతున్నారో మీరు గమనించగలరు. నేను ప్రసన్న వెంకటేశ్వర స్వామికి ఎప్పుడు సేవకుడిగా ఉంటాను తప్ప ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆవరణలో కానీ ఎక్కడ రాజకీయాలు చేయటం కానీ లేకపోతే ఏదో మాకే బలం ఉందని ప్రదర్శించడం కానీ మేము ఎప్పుడు చేయలేదు, చేయం కూడా. ఎప్పటికి కూడా మేము ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సేవకులుగానే ఉంటాం. కాకపోతే ఉద్దేశపూర్వకంగా ఆ వీడియోని వైరల్ చేసి స్వామివారి ప్రతిష్టను పెంచాలి. మీరు భక్తులు వస్తున్నారు, భక్తులు వచ్చినప్పుడు స్వామివారిని కృపకు పాత్రలు కావాలి కానీ స్వామివారి ప్రతిష్టను దెబ్బతీసేలాగా, పైగా నేను నా మీద కూడా బురదల్లే ప్రయత్నంలో భాగంగానే ఈ వీడియో చేశారు. నేను ఒకటే కోరుకుంటున్నాను, అది జరిగింది కొండ దిగువ భావాన. నేను దర్శనం చేసుకుని తిరిగి వస్తుండగా పైన పరిస్థితిని చూసి నేను అతనికి చెప్పడం జరిగింది. అతను దురుద్దేశంతోనే వీడియో తీశారో లేకపోతే ఇంకేదైనా ఉద్దేశంతో తీశారో నాకు తెలియదు. నేనైతే మాత్రం పైన ఇబ్బందికరంగా ఉందని మాత్రమే చెప్పడం జరిగింది. పైగా అక్కడున్న పిల్లవాడిని అతను వచ్చి తాడు తీయకపో అతను కూడా బెదిరిస్తుంటే అప్పుడు నేను చెప్పాను, అయ్యా ఇట్లా పైన ఇబ్బందిగా ఉందని చెప్పడం మాత్రమే జరిగింది. కానీ దాన్ని వక్రీకరించి వీడియోని సర్క్యులేట్ చేయడం జరిగింది. నేనేందో మండల ప్రజలకు అందరికీ తెలుసు, మా గ్రామ ప్రజలకు కూడా తెలుసు. ఆ వీడియో పెట్టిన వాళ్ళు ఎవరో, పెట్టించిన వాళ్ళు ఎవరో ఇంకా కొంచెం బయట కూడా రాశారు. వాళ్ళేందో నేనేందో ప్రజలందరికీ తెలుసు. జరిగింది కూడా ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి అన్నిటికీ దిక్కని నేను కోరుకుంటూ, నా వల్ల కానీ వెంకటేశ్వర స్వామి ప్రతిష్టకి ఏదైనా ఇబ్బంది కలిగే విధంగా కానీ ఉంటే స్వామివారికి నేను శిరస్సు వంచి క్షమించని వేడుకుంటున్నాను.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.